Hi friends, welcome to my channel. ఇప్పుడు అందరూ ట్రెండ్ కదా, కాయిన్స్తో చేస్తున్నారు. సో మనం ఇలాగ మిర్రర్స్తో చేద్దాం. బౌల్కి చుట్టూ ఈ మిర్రర్స్ అంటించుకుందాం. సో ఇలాగా ఒక లైన్ మొత్తం వచ్చేలాగా అంటించేసుకోవాలి. ఇది గాజు బౌలే అవసరం లేదు, స్టీల్ బౌల్ ఏదన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు అందరూ బౌల్స్ ఇస్తున్నారు కదా, సో ఇవి అందరి ఇంట్లో కూడా అవైలబుల్గా ఉండేవే. ఇప్పుడు సెకండ్ లైన్ అంటించుకుందాం. ఎక్కువ గ్లూ కూడా అవసరం లేదు, పెద్ద వెయిట్ కూడా ఉండవు కదా ఈ మిర్రర్స్, ప్లాస్టిక్ వేవి, సో ఈజీగా అంటుకుంటాయి. సెకండ్ లైన్ కూడా ఇలా అంటించేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ లైన్, ఈ బౌల్ ఈ షేప్లో వచ్చింది కాబట్టి ఇది ఏదో ఫ్లవర్ లాగా వస్తుంది. సో థర్డ్ లైన్ కూడా సేమ్ లైన్లో అంటించేసుకోవడమే. కాయిన్స్ అంటే ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా అతికిస్తున్నారు, కానీ ఇలా కూడా బాగుంటుంది, పక్క పక్కన అంటించుకున్నా కూడా బాగుంటుంది లుక్. సో మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది ఆరిపోయిన తర్వాత దీంట్లో బియ్యం వేసుకుని అమ్మవారిని ప్లేస్ చేసుకోవడమే. సో ఇలా కొన్ని మిర్రర్స్ పెడుతున్నాను, ఫ్లవర్ కొంచెం ఇలాగా బాగా వస్తుందని, ఆ లైటింగ్కి అది కూడా బాగుంటుంది. ఆ బియ్యంలోకి కొంచెం గుచ్చుతున్నాను అనమాట, లేదంటే అతికించుకోవచ్చు గ్లూతో. చూసారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్ లుక్ ఇది. బ్యాక్గ్రౌండ్కి ఆల్రెడీ వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. Thanks for watching.